ఇప్పుడు ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఎన్ని తెచ్చిండు ఉపేందర్ అన్న నాకు బాగా తెలుసు. నా దగ్గరికి వచ్చి కొట్లాడి కేసీఆర్ గారితో చెప్పించి ఈ పాలేరుకు నర్సింగ్ కాలేజీ తెచ్చిండు ఉపేందర్ అన్న. కేసీఆర్ గారితో మాట్లాడి జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీని తెచ్చిండు మా ఉపేందర్ అన్న. కేబుల్ బ్రిడ్జ్ మున్నేరు నది మీద ఇగో ఇదే మన ఎంపీ నామా గారు, మన ఉపేందర్ అన్న మంచి కేబుల్ బ్రిడ్జ్ కావాలంటే 200 కోట్లతో మున్నేరు మీద కేబుల్ బ్రిడ్జ్ కూడా తీసుకొచ్చిండ్రు. ఇట్లా ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగినాయి. ఆ cable bridge with retaining wall. So అట్లా ఎన్నో. నేను మీతో కోరేది, దురదృష్టవశాత్తు ఉపేంద్రను గెలిపించుకోలేకపోయినాం. అట్లీస్ట్ రాకేష్ రెడ్డి గారిని గెలిపించుకుంటే ఉపేందర్ అన్న అడుగుజాడల్లో నడుస్తాడు, మీ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటాడు, మీ గొంతుకై రేపు అసెంబ్లీలో పోరాటం చేస్తాడు. ఏముంది కాంగ్రెస్ సంగతి మీకు తెలియలేదా? 6 నెలల్లోనే కాంగ్రెస్ అంటే ముక్కులకు వచ్చింది అందరికీ. వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. ఏ గవర్నమెంట్ అయినా ముందుకు పోవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ రివర్స్ గేర్లో వెనకకు పోతున్నది. కాంగ్రెస్ వచ్చినాక మంచినీటి కొరత, సాగునీటి కొరత, కరెంటు కొరత, ఆసుపత్రుల్లో మందుల కొరత, ఇవాళ గ్రామ పంచాయతీల్లో బిల్లులు లేక మేధావులు మరి కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడినా గవర్నమెంట్ ఏం పడిపోదు. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు అహంకారంతో గాల్లో తేలాడుతున్నారు. చెక్ ఇస్తాం, చెక్ బౌన్స్ అయితే కోర్టులో శిక్ష పడుతుందా పడదా? మరి అలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయింది. బాండ్ పేపర్ బౌన్స్ చేసిన కాంగ్రెస్ పార్టీకి మీరు బుద్ధి చెప్పాలి. మీ ఓటే ఆయుధంగా మారాలి. మేము నిరుద్యోగ భృతి ఇచ్చేది లేదని చేతులు లావట్టిండు. మేము హామీ ఇవ్వనే లేదన్నాడు. మరి నిరుద్యోగ భృతి మీద నిండు అసెంబ్లీలో ఈ రాష్ట్రంలోని లక్షలాది మంది నిరుద్యోగులను కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తే ఈ తీన్మార్ మల్లన్న ఎందుకు ప్రశ్నించలేదు? ఎందుకు నీ గొంతు మూగబోయింది అని నేను అడుగుతా ఉన్నా. ఆనాడేమో వడ్లకు 500 బోనస్ అన్నారు, ఇప్పుడేమో సన్న వడ్లకే ఇస్తాం, సన్న వడ్లకే ఇస్తామంటున్నారు. మన తెలంగాణలో 90% దొడ్డు వడ్లే వండుతాయి. ఆ 10% సన్న వడ్లు ఇంటి మందం తిండి గింజలకు పెట్టుకుంటారు, మార్కెట్లో అమ్మరు. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ సన్నాలకు ఇస్తామని రైతులకు సున్నం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. మరి దీని మీద తీన్మార్ మల్లన్న ఎందుకో ప్రశ్నించాడు? రైతులను మోసం చేస్తే ఎందుకు నీ గొంతు మూగబోయింది అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నిజమైన ప్రశ్నించే గొంతు మన తమ్ముడు రాకేష్ రెడ్డి అని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నా. అందుకే మీరందరూ ఆలోచించండి. రేపు మేము అసెంబ్లీలో మెగా డిఎస్సి కోసమైనా, మీరు చెప్పిన జాబ్ క్యాలెండర్ కోసమైనా, మా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలపైన, కస్తూర్బా ఉపాధ్యాయుల రెగ్యులరైజేషన్ కోసమైనా, అంగన్వాడీ టీచర్ల సమస్యలపైన, విఆర్ఏ విఆర్ఓ సమస్యలపైన మేము పోరాడాలంటే రాకేష్ రెడ్డి గారిని గెలిపించాలి. ఎలా వీళ్ళు మాట తప్పిండ్రు, ప్రజలకు ఇచ్చిన హామీలు మరిచారు, పైగా గాల్లో ఉండి మాట్లాడుతుండ్రు. రైతు బంధు పడలేదంటే ఒక మంత్రి చెప్పుతో కొట్టండి అంటున్నాడు. ఇదేందే నాయన వడ్ల సంగతి ఏంది, సన్నాలు ఎట్లా కొంటావు, అన్ని రకాల వడ్లకి ఇయ్యాలంటే రైతుల్ని పట్టుకొని బాగా మొరుగుతున్నారు, మీ సంగతి ఏందని మాట్లాడుతున్నారు. అంటే అహంకారం నెత్తికెక్కింది. కాంగ్రెస్ నాయకులు గాల్లో ఉన్నారు. గాల్లో ఉన్న కాంగ్రెస్ లీడర్లను భూమి మీదికి తేవాలంటే రాకేష్ రెడ్డి గారిని శాసన మండలికి పంపాలి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళ కనునిప్పయ్యే విధంగా మీరు తీర్పు ఇవ్వాలి, అప్పుడే వాళ్ళు సోయికి వస్తారు. రేపు మేము గట్టిగా పోరాటం చేయగలుగుతాం. రేపు ఒకవేళ తప్పిపోయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచిండు అనుకో, ఏమంటారు? మేము అసెంబ్లీలో మాట్లాడితే అవ్వాతాతలకు 4000 ఎగ్గొట్టినా, నిరుద్యోగ యువకులకు 4000 నిరుద్యోగ భృతి ఎగ్గొట్టినా, మెగా డిఎస్సి వేయకపోయినా, జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోయినా, రుణమాఫీ ఎగబెట్టినా, రైతు బంధు ఎగబెట్టినా, వడ్లు కొనకపోయినా మాకే ఓట్లేసిండ్రు, మీరేం మాట్లాడతారని అన్నరా? మరి వాళ్ళ మెడలు వంచాలంటే, కాంగ్రెస్ కళ్ళు తెరిపించాలంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వ అహంకారాన్ని దించాలంటే గొంతు రాకేష్ రెడ్డి గారిని మీరు గెలిపించండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా.